Peddapalli మండలం రాఘవపూర్ గ్రామంలో నిర్వహిస్తున్న బాలికల మైనారిటీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలను మంతినికి తరలించాలనే ప్రయత్నాలను విరమించుకోవాలని పలువురు ముస్లిం మైనారిటీ నాయకులు అన్నారు. రాఘవపూర్ గ్రామంలోనే రెసిడెన్షియల్ బాలికల మైనారిటీ జూనియర్ కళాశాలను కొనసాగించాలని వారు విజ్ఞప్తి చేశారు. పెద్దపల్లి పట్టణానికి చెందిన పలువురు ముస్లిం మైనారిటీ నాయకులు పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణిలో వినతి పత్రం సమర్పించారు. పెద్దపల్లి మండలం రాఘవపూర్లో నిర్వహిస్తున్న రెసిడెన్షియల్ మైనారిటీ బాలికల జూనియర్ కళాశాలను అక్కడే కొనసాగించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ముస్లిం మైనారిటీ నాయకులు షాకీర్ తబ్రేజ్ మాట్లాడుతూ పెద్దపల్లి మండలం రాఘవపూర్లో నిర్వహిస్తున్న బాలికల మైనారిటీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలను మంతినికి తరలించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని అన్నారు. మైనారిటీ కళాశాలను మంతినికి తరలిస్తే సుల్తానాబాద్, ఓదెల, జూలపల్లి, కాల్వ శ్రీరాంపూర్ తదితర మండలాల విద్యార్థులకు ఇబ్బంది కలుగుతుందని అన్నారు. పెద్దపల్లి, సుల్తానాబాద్ పట్టణాలలో ఇరవై ఐదు వేల ముస్లిం జనాభా ఉంటుందని తెలిపారు. ముస్లిం మైనారిటీ కళాశాలను రాఘవపూర్ గ్రామంలోనే కొనసాగించాలని కోరారు.
రాఘాపూర్లో ఏదైతే మైనార్టీ జూనియర్ రెసిడెన్షియల్ కాలేజ్ ఉందో బాలికలది, దానికి సంబంధించి ఒక విషయం మీద మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో బాలికల కోసం రెండు వేల ఇరవై రెండు ఇక రాఘాపూర్లో జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి మంథనికే శాంక్షన్ అయిన కాలేజ్ అయినప్పటికీ పెద్దపల్లిలో అన్ని వసతులు ఉన్నాయి. పెద్దపల్లికే అయితేనే సెంటర్ అవుతుంది, జిల్లా హెడ్ క్వార్టర్ ఉంది కాబట్టి ఇటు సుల్తానాబాద్ కానీ, శ్రీరాంపూర్ మండల్ కానీ, పెద్దపల్లి కానీ, మంథని అందరికీ మధ్యలో ఉంటుంది కాబట్టి ఇక్కడ చదువుకోవడానికి బాగుంటుందని అందరూ ఆలోచించే పెద్దపల్లిలో పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా అమ్మాయిల ట్రెండ్ ఉన్నటువంటి ఎంపీసీ, బైపీసీ కోర్సులను ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఎప్పుడైతే రెండు వేల ఇరవై రెండులో రెసిడెన్షియల్ కాలేజ్ స్థాపించారో అప్పటి నుంచే పిల్లలు విద్యార్థులు ఎనభై వంద మంది విద్యార్థులు రాష్ట్రంలో ప్రైవేట్ జూనియర్ కాలేజ్ ధీటుగా నాలుగో ర్యాంక్, ఐదో ర్యాంక్, తొమ్మిదో ర్యాంక్, స్టేట్ ర్యాంకులు సాధించిన ఘనత ఆ ఉపాధ్యాయులకు దక్కుతుంది. అటువంటి మంచిగా తరుణం నడుస్తున్నటువంటి కాలేజ్ని మంథనికి షిఫ్ట్ చేస్తామంటే ఇక్కడ ఉన్న అమ్మాయిలు సైతం మేము తెలుసుకున్నాం. ఇక్కడ అమ్మాయిలు కూడా మేము అక్కడ వెళ్ళలేము, అక్కడ చదవలేము, మాకు ఇక్కడైతేనే అన్ని విధాలుగా పెద్దపల్లికి ఐదు కిలోమీటర్ దగ్గరలో ఉంటుంది కాబట్టి అన్ని విధాలుగా సౌకర్యవంతంగా ఉంటుంది కాబట్టి చెప్తున్న తరుణం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మనల్ని తీసుకుపోయి మంథనిలో షిఫ్ట్ చేస్తామనేది చాలా తప్పు విషయం. ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం జనాభా పెద్దపల్లి టౌన్లో మండలంలో కనీసానికి ఓటర్ సంఖ్య చూసుకుంటే తొమ్మిది వేలు, పాపులేషన్ పరంగా చూస్తే ఇరవై వేలు, సుల్తానాబాద్లో నాలుగు వేలు, అంటే కనీసానికి మాది ఇరవై ఐదు వేల పాపులేషన్ ఉంది కాబట్టి ఇక్కడ ఉండడమే సమంజసం. అంతేగాని నేను ఒక వెయ్యి పైన వందల జనాభా ఉండడం మంతల్ని తీసుకు పెడతామంటే ఇది చాలా తప్పు. ఒకవేళ అదే ఆలోచన ప్రభుత్వం ఉన్నట్లయితే ముక్త కంఠంతో చెప్తున్నాం, రానున్న రోజుల్లో మా S C, B C, S T, minority peddapalli అందరం కలిసి కట్టుకొని ఆ జూ జూనియర్ కాలేజ్ పోకుండా ఎంతవరకు పోరాడాలో అంతవరకు పోరాడడం సిద్ధంగా ఉన్న తెలియజేసుకుంటూ మరొక్కసారి నేను కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి మరియు మినిస్టర్ గారికి కోరుకుంటున్నాం, దయచేసి ఇక్కడ ఉన్న కాలేజీని ఇక్కడ ఉండనివ్వండి, ఇక్కడ మంథనికి మార్చే ఆలోచనను వదిలేయండి నేను కోరుకుంటూ.
పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ పెద్దపల్లిలో మైనారిటీ రెసిడెన్షియల్ కాలేజు రాఘాపూర్ శివారులో నడుస్తుంది. నడుస్తూ ఉండగా ప్రస్తుతం ప్రభుత్వం దీన్ని తీసుకుపోయి మంథని షిఫ్ట్ చేసే ప్రయత్నంలో ఉన్నది. కాబట్టి మేము కోరుకునేది అంటే మైనారిటీ పిల్లలు విద్యా వ్యవస్థ ఎట్లా ఉంటుందంటే పల్లెటూరు నుండి మండలానికి రావడం చదువుకోవడానికి, మండలం నుంచి జిల్లా హెడ్ క్వార్టర్కి చదువుకోనికి వస్తారు స్టూడెంట్స్. కానీ ఇక్కడ పరిస్థితి ఉన్నది, జిల్లా హెడ్ క్వార్టర్ విద్యా వ్యవస్థ సంస్థలన్నీ మంథనికి షిఫ్ట్ చేయడం అంటే సుల్తానాబాద్ స్టూడెంట్ కూడా మంథని వరకు పోయి విద్యాభ్యాసం చేయాలంటే ఇది చాలా కష్టమైన పని. ఈ పెద్దపల్లి జిల్లాలో కూడా జిల్లా అయినాక నుంచి రెండు వేల ఇరవై రెండు నుండి ఆ రెసిడెన్షియల్ కాలేజ్ ఉన్నది కాబట్టి దాన్ని అట్లనే ఉంచి దాన్ని ఎటువంటి ఎక్కడ కూడా షిఫ్ట్ చేయకుండా దాన్ని అట్లనే రన్ చేయాలని పెద్దపల్లి మైనారిటీ తరపు నుంచి వెళ్ళి, ఎస్సీ ఎస్టీ మైనారిటీ తరపు నుంచి వెళ్ళి మేము కోరుకుంటున్నాం. కాబట్టి దీని మీద ప్రభుత్వం స్పెషల్గా దీన్ని దృష్టి సారించి దీన్ని షిఫ్ట్ చేయకుండా ఆపాలని మేము పెద్దపల్లి పట్టణం నుండి కోరుకుంటున్నాం.
టీడీపీ నాయకుడు అక్కపాక తిరుపతి మాట్లాడుతూ బాలికల మైనారిటీ జూనియర్ కళాశాల రాఘవపూర్ గ్రామంలోనే కొనసాగించాలని డిమాండ్ చేశారు.
జిల్లా కలెక్టర్ గారికి మైనార్టీలు సోదరులు అందరూ వచ్చి మైనార్టీ కాలేజీ పెద్దపల్లి జిల్లా head quarter, parliament head quarter, assembly head quarter నుంచి ముస్లిం అమ్మాయిలు కానీ, ఎస్సీ అమ్మాయిలు కానీ, ఇక్కడ బీసీ అమ్మాయిలు కానీ ఇక్కడ దగ్గర ఉన్న రాఘాపూర్లో చదువుకుంటారు. ఎక్కడో మంతిలో ఉన్న ముప్పై కిలోమీటర్ల దూరం పోయి చదువుకోరు. ప్రభుత్వం దీన్ని వెంటనే విరమించుకొని పెద్దపల్లి హెడ్ క్వార్టర్లే మైనార్టీ కాలేజీ ఉండాలి. దీనికి లేకపోతే మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మైనార్టీల కోసం సంపూర్ణ మద్దతు ఇచ్చి దీనిని మంత్రి గారు కానీ, జిల్లా మంత్రి శ్రీధర్బాబు గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, స్థానిక ఎంపీ కానీ, జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క రాజకీయ నాయకుడే బాధ్యత వహించాలి. ఎందుకంటే మైనార్టీ కాలేజీ అనేది జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నది. మైనార్టీ అమ్మాయిలు ఈ రోజులల్లా దూరం పోయి చదువుకోవడం అనేది గవర్నమెంట్ ప్రోత్సహించి కాలేజీ అంత మంచి దృష్టితో ఇక్కడ పెట్టింది కనుక మైనార్టీ కాలేజీని ఎట్లాంటి పెద్దపల్లి నుంచి తరలిస్తే మాత్రం మేము కూడా ఊకోము. ప్రతి ఒక్కరు దీనిపైన ఎంత పెద్ద ఎత్తునైనా ధర్నాలు కానీ, రాస్తారోకాలు కానీ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా ఖచ్చితంగా చేస్తాం. మైనార్టీ కాలేజీ ఇక్కడ ఉండకపోతే తీవ్రమైన పరిణామాలు ఈ ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుంది కానీ హెచ్చరిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో మోహిత్, జావీద్, షాబాద్, ఇమ్రాన్, రహీం, సాహెద్, యాకూబ్ తదితరులు.